గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలలో ఎన్ఎస్ఎస్ శిబిరం ముగింపు కార్యక్రమం. పెద్దపల్లి జిల్లాలోని మారేడుగొండ గ్రామంలో ఎన్ఎస్ఎస్ ప్రత్యేక శిబిరం 50 మంది ఎన్ఎస్ఎస్ వాలంటీర్లతో ముగింపులో భాగంగా ముఖ్య అతిథిగా డి రవీంద్రరావు ఏఎస్ఐ, కొండ రవి యాదవ్ ఎన్ఎస్ఎస్ జాతీయ అవార్డు గ్రహీత పాల్గొన్నారు. ఇందులో భాగంగా గాయత్రి విద్యా సంస్థల అధినేత అల్లంకి శ్రీనివాస్ మాట్లాడుతూ మనిషి కష్టపడితే డబ్బులు దానంతటా అదే వస్తుందని, ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంపు ద్వారా విద్యార్థులకి సమాజంలో నాయకత్వ లక్షణాలు అలవర్చుకుంటారని, ఇప్పటి యువకులు సోషల్ మీడియా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా చెడుదారిన పడుతున్నారని, మంచి మార్గాన్ని వెళ్లాలని విద్యార్థుల్ని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ రవీందర్రావు మాట్లాడుతూ విద్యార్థులు చెడు వ్యసనాలకి గురికాకుండా దూరంగా ఉండమని సూచించారు. విద్యార్థులు సామాజిక సేవ, కార్మిక సేవ అలవర్చుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రవి యాదవ్ మాట్లాడుతూ నేటి యువత చెడు మార్గంలో వెళ్లకుండా స్వామి వివేకానంద బాటలో నడిచి స్వార్థాన్ని విడిచి నిస్వార్థ సేవలో ముందుండాలని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాల్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి ఆ ప్రతిఫలాల్ని ప్రజలకు చేరవేసే విధంగా ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు పనిచేయాలన్నారు. అనంతరం దేశభక్తి, ఎన్ఎస్ఎస్ సామాజిక గేయాలతో రవి యాదవ్ అలరించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు కె రమ్య, ఈశ్వర్ మాట్లాడుతూ ఎన్ఎస్ఎస్ క్యాంప్ కి రాకముందు సామాజిక సేవ మీద అవగాహన ఉండేది కాదని, కానీ ఎన్ఎస్ఎస్ స్పెషల్ క్యాంపు పాల్గొన్న తర్వాత మాలో సామాజిక సేవ, ఇంట్లో తల్లిదండ్రులకి సేవ చేయడం మొదలు పెట్టాం. MEO, MRO, health educator, Satavahana university NSS coordinator doctor E Manohar గార్లకి మారేడుగొండ గ్రామ ప్రజలకి వాలంటీర్లు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం విద్యార్థులకి బహుమతులు అందజేశారు. వచ్చిన అతిథుల్ని సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రోగ్రామ్ ఆఫీసర్ ఎంఏ సమద్, అధ్యాపకురాలు ఆమని మేడం, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ పాల్గొన్నారు.
కాబట్టి ఈ విధంగా మీరు సెటిల్ కావాలంటే మీరు ఏం చేయాలి? మంచిగా చదువుకోవాలి కూడా. చదువు అనేది కూడా మనకు సేవ, సర్వీస్ ఎట్లయితే అదే ఇంపార్టెంట్, అదేవిధంగా చదువు అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి చదువు అనేది కూడా మంచి ప్లానింగ్ చేసుకోవాలి. ఇంకోటి, చిన్న చిన్న ఫెయిల్యూర్స్ కానీ చిన్న చిన్న ఇబ్బందులైనా మనకు ఎదురవుతూ ఉంటాయి. అయినప్పుడు వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని మనం దాన్ని ఫీల్ కాకుండా, చిన్న చిన్న విషయాలకే బాధపడకుండా, అప్పుడే మనం ఒక సబ్జెక్ట్లో పోయినా కానీ, లేకుంటే ఏదైనా మనం అనుకున్నది కాకున్నా కూడా ఏదైనా చిన్న చిన్న విషయాలకి ఇవాళ రేపు స్టూడెంట్స్ హర్ట్ అవుతున్నారు. అది కాదు. ఇవాళ మనం పై స్థాయిలో ఉన్న వ్యక్తులు ఎవరిని చూసుకున్నా కూడా వాళ్ళు చాలా ఫెయిల్యూర్స్ను ఎదుర్కొని వచ్చిన వాళ్ళు.
ఎవరికి కూడా అందరూ చాలా మంది పై స్థాయికి వచ్చినాక అనుకుంటారు వానికి అదృష్టం బాగుంది వచ్చి. అదృష్టం ఎవరికి ఉండదు, ఎవ్వరికి ఉండదు అదృష్టం. అది మనం అనుకుంటాం, అది సామెతలా ఊర్లలో అనుకుంటాం, కానీ అదృష్టంతో ఎవరు పైకి రారు, కష్టపడితేనే పైకి వస్తారు. ఓకేనా? ఇప్పుడు లక్కీ లాటరీ ఉంది, లక్కీ లాటరీ కోటి రూపాయలు వస్తాయి అది ఇది అని చెప్పేసి అడ్వర్టైజ్ ఇస్తారు, అది ఇస్తారు, దానికోసం చాలా మంది కొనుక్కుంటారు. లక్కీ లాటరీ వచ్చేది ఎవరికి? అందరికి వస్తుందా కోటి రూపాయలు? ఎవరికి వస్తాయి. కానీ లక్కీ ద్వారా అయ్యేది 100లో ఒకరే, కానీ కష్టం ద్వారా పైకి వచ్చేది 99 మంది. 99% మనం కష్టం ద్వారానే పైకి వస్తాం. మరి 99% ఎంచుకుందామా, 1% ఎంచుకుందామా? 99% ఏంటంటే మనం కష్టపడితేనే పైకి వస్తాము. అదృష్టం ద్వారా వచ్చేది 1%. దాన్ని మనం దాన్ని నమ్మకం పెట్టుకో, దానివల్ల మనకు టైం వేస్ట్, మనం కష్టపడుతూ మన కష్టం వల్ల మన అదృష్టం వల్ల రెండోసారి రావచ్చు, అది మీ లక్కీ అది. కానీ మన కష్టాన్ని నమ్ముకొని చేసుకొని పోవాలి. ముఖ్యంగా మీరు ఇవాళ
కార్మిక సేవ, సామాజిక సేవలోనే కార్మిక సేవ ఉంటుంది. కార్మిక సేవలోనే తమ్ముడు చెప్పినట్టు తండ్రికి తల్లికి సహాయకారిగా ఉంటుంది. That is called as కార్మిక సేవ. అంటే ఇది మీరు సమాజంలో చేస్తున్న సేవ, ఇది వృధా పోదు. ఇటు సమాజానికి మేలు చేకూరుస్తుంది, మీ కుటుంబానికి మేలు చేకూరుస్తుంది, మీ యొక్క ఉజ్వలమైన భవిష్యత్ అంటే మీ లైఫ్ స్టైల్ కూడా నిర్దేశిస్తుంది. మీకు తెలియకుండానే మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. మనం పండుకుంటాం, మన డైరెక్షన్స్ చూసుకొని పడుకుంటాం. లేదంటే డైరెక్షన్ చేంజ్ పడుకుంటే మనకి ఏమైతే రేడియేషన్ ప్రకారం రాత్రి మనల్ని నిర్దేశిస్తూ ఉంటారు బాడీని, మనకు తెలియకుండానే. అదే రకంగా మీరు చేసే సేవ మీకు తెలియకుండానే మీ ముందుకు వచ్చేస్తుంది, ఫోకస్ అవుతూ ఉంటుంది. మిమ్మల్ని ఫోకస్ చేస్తూ ఉంటారు, మీరు ఈ సేవ చేసారని మీకు తెలియకుండానే. అందుకని ఇదే స్పిరిట్ తోటి ఇప్పుడు ప్రాజెక్ట్ ఆఫీసర్.
గొప్పతనం ఎదిగిన దానిలో ఒదిగి ఉండి పని చేసుకుంటూ, నాకు తెలిసి 18 సంవత్సరాల అనుబంధం ఎన్ఎస్ఎస్. ఇప్పటికి నన్ను ఈ 9-10 సంవత్సరాల నుంచి ఏ కాలేజీ పిలిచినా మాట పాట దొరకరకే పిలుస్తారు. ఎక్కువ మెయిన్ పాట. అమ్మ ఏమంటది, ఇప్పుడు ఆ తమ్ముడు అమ్మ సేవ చేస్తాను ఎంత చక్కగా చెప్పింది చెప్పండి, సెల్యూట్ వందనం. ఎందుకంటే ఈ పిల్లలు కూడా బాగా చెప్పారు, ఏ రోజు ఏ సేవ చేసినాం, ఏం మాట్లాడినాం. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తం ముద్దయి ఎదుగుతున్నప్పుడు ఈ బడికి తోలాలంటే నవమాసాలు నిండుకున్నప్పుడు అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మానిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్ము సిల్లేనమ్మ, సచ్చిన శవమోలే సొమ్ము సిల్లేనమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమున, ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగున. పొద్దు పొద్దున లేసి నీ నామము దలిచి నిన్ను పూజించిన నీ రుణము తీరున అమ్మా.
కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. పచ్చి బాలింతాయి వెచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న తెచ్చుకొని అమ్మ కక్కి ఎరిగిన పచ్చి గుడ్డాల విన్నేసి జాగిరులు అమ్ముళ్ళు సపోలి అరుగును. చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే గావురంగానే మారాము ఎత్తే పావురంగా అమ్మ చెంపాని గిల్లి ముద్దాడి సంకాన ఎత్తుకుంటాది, ముద్దాడి సంకాన ఎత్తుకుంటాది. ముత్యమా మెరిసే రత్నమా నా బంగారు తండ్రని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామబంటోలే కాపలా ఉంటది. చందమామను చూపి గోరు ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకోబెడతది అమ్మా.